నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు భారతీయ జనతా పార్టీ బెల్లంపల్లి పట్టణంలో పట్టణ అధ్యక్షులు ధార కళ్యాణి ఆధ్వర్యంలో కాంటా చౌరస్తాలో రాస్తారోకో మరియు దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి పాల్గొన్నారు. వారితో పాటు జిల్లా ఉపాధ్యక్షులు కోడి రమేష్ పాల్గొన్నారు. బెల్లంపల్లి నియోజకవర్గంలోని వేమనపల్లి మండల అధ్యక్షుడు ఏటు మధుకర్ గారు కాంగ్రెస్ నాయకులు అక్రమ కేసులు పెట్టించి మనోవేదనకు గురి చేయడం వల్ల ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ఒత్తిడి మరియు పోలీస్ వారి ఒత్తిడి వల్లనే ఆత్మహత్య చేసుకున్నారు. అతను చనిపోయే ముందు సూసైడ్ నోట్ రాసుకోవడం జరిగింది. ఆ సూసైడ్ నోట్ లో రుద్రభట్ల సంతోష్, చింతకింది కమలగాలి మధు కారణం అని రాసుకుని వారిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. నీల్వాయికి చెందిన ఎస్ఐ ఒత్తిడి కూడా అధికంగా ఉండటం వల్లనే మదన్న ఆత్మహత్య చేసుకున్నారు. కావున మా మండల అధ్యక్షుడు చావుకి కారకులైన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలి. రేపటిలోగా అరెస్టు చేయని ఎడల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జిల్లా కార్యదర్శి రాచర్ల సంతోష్, పట్టణ ప్రధాన కార్యదర్శి కునిరాజుల అరవింద్, జిల్లా కౌన్సిల్ సభ్యులు శనిగారపు శ్రావణ్, సీనియర్ నాయకులు దూది ప్రకాష్, ఏర్పుల రాజయ్య, జీదుల రాములు, పడ్నాల స్వామి, తాండూరు మండల ఇన్ఛార్జ్ మద్దర్ల శ్రీనివాస్, మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి కోమాస కమల, జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి కోడి సురేష్, పట్టణ కోశాధికారి సంతోష అగర్వాల్, ఎర్రోజు శ్రీనివాస్, షేక్ గౌస్, బాబా శాంతమ్మ, తోటపల్లి ఓం సాయి కార్యకర్తలు మరియు నాయకులు పాల్గొన్నారు.
పెట్టి అందులో ముఖ్యంగా రాంభట్ల సంతోష్ కాంగ్రెస్ నాయకుడు, అతనితో పాటు ఇంకిద్దరి పేర్లు సొసైడ్ నోటు పెట్టి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కేవలం బీజేపీ అక్కడ ఎదుగుతుందని ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ వేమనపల్లి మండలంలో దూసుకుపోతుందని, వాళ్ళ నేర చరిత్రను వాళ్ళ అక్రమాలను ఎండగడుతున్నాడని కేవలం కక్ష సాధింపుతోటి ఎక్కడ దొరుకుతాడా అని చెప్పి గ్రహించి డీజే రోజు దసరా రోజు డీజే పెట్టుకుంటే ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారు స్పందించకపోతే వందకు డైల్ చేస్తే అప్పుడు ఎస్ఐ గారు వెళ్ళి ఆ డీజేను తీపించి ఆ గుంపును ఎస్ఐ గారు వాళ్ళతో వచ్చి వీళ్ళ ఇంటి మీద దుర్భాషలాడించడం జరిగింది. మరి ఒక ఎస్ఐ స్థానంలో ఉండి అతను అంటాడు, నేను గనక అక్కడ లేకపోతే నిన్ను చంపేసేవాళ్ళు అని ఒక ఎస్ఐ అధికార పార్టీ వాళ్ళతోటి ఉండి అనడం అనేది సిగ్గుమాలిన చర్య. మరి దీనికి ఒక వాళ్ళు కాంగ్రెస్ పార్టీని అధికారంలో పెట్టుకొని మీరు గ్రహించండి పాత్రికేయ మిత్రులారా, ఇప్పుడు ఎవరైతే మన బెల్లంపల్లి శాసనసభ్యులు చెన్నూరు శాసనసభ్యులుగా ఉండి మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక హత్య జరిగింది. దుర్గం శివరాం గారు. మళ్ళీ అదే ఎమ్మెల్యే ఇప్పుడు మన బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉండగా ఈరోజు మన భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి వాళ్ళు వెనక ఉన్నది ఎవరు? ఎమ్మెల్యే గారి ప్రభావం లేకుండానే వాళ్ళు అంత విచ్చలవిడిగా పోలీసు యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకొని అక్రమ కేసులు బనాయించుతున్నారా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయండి. మీరు మన ఎమ్మెల్యే గారు నామినేషన్ వేసినప్పుడు హస్తవాసి అని చెప్పేసి ఆ సంతోష్ను ఎంబడి పెట్టుకొని నామినేషన్ ఫోటోలు మీ దగ్గర ఉండే ఉంటాయి, ఖచ్చితంగా తీసి చూడండి. అంటే ఆయన హస్తవాసి మంచిదని చెప్పేసి ఎవరైతే మీ గొంతులు నొలుపుతారో ఆయన హస్తవాసి ప్రకారం హత్యలు చేపిస్తున్నారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళకు మీరు వత్తాసు పలుకుతున్నారా ఎమ్మెల్యే గారు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. దీనికి
పల్లి నియోజకవర్గంలో వేమనపల్లి మండల అధ్యక్షుడు మధుకర్, బీజేపీ మండల అధ్యక్షుడు మధుకర్ అన్న గారు నిన్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఒత్తిడి వల్లనే ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. ఒక చిన్న డీజే సంబంధించిన గొడవ వల్ల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి ఆయనను పోలీస్ స్టేషన్కి పిలిపించి అనేక రకాలుగా చిత్రవదలు చేశారు, మాటలు అన్నారు. అంతేకాకుండా తాగుడు అనేది అలవాటు లేకుండా ఉన్న మధు అన్నగారిని అనేక రకాలుగా వేధించడం వల్లనే ఆయన ఆత్మహత్య చేసింది. ఈ ఈ హత్య అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హత్య. కావున వెంటనే దీనికి కారకులైన వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలి. అంతేకాకుండా వెంటనే అరెస్టు చేయకపోతే స్థానిక ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ ముందట ధర్నా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.